హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ నా చిన్న ప్రయత్నం. ఈ మధ్యకాలంలో ఏ హాస్పిటల్లో చూసినా ఏదో ఒక రోగంతో చాలామంది బాధపడుతున్నారు. అలా ఆ రోగాలతో బాధపడకుండా ఉండాలి అంటే మనం ఒక చిన్న పని చేయాలి. ఏంట్రా పని చేయమంటున్నారు అని మీరు అనుకోవచ్చు. ఏమీ లేదండి, ప్రతిరోజు వేడి నీళ్ళు త్రాగాలి. వేడి నీళ్ళ వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఒకటి, డయాబెటీస్ 30 రోజుల్లో, బీపీ 30 రోజుల్లో, కడుపు సంబంధిత 10 రోజుల్లో, అన్ని రకాల క్యాన్సర్లు 9 నెలల్లో, నరాల బ్లాకులు 6 నెలల్లో, మూత్ర సంబంధిత 10 రోజుల్లో, గొంతు, చెవి, కంటి, ముక్కు 10 రోజుల్లో, గుండె సంబంధిత 30 రోజుల్లో, తలనొప్పి మైగ్రాన్ 3 రోజుల్లో, హై బీపీ 30 రోజుల్లో, కొలెస్ట్రాల్ 4 నెలల్లో, ఆస్తమా 4 నెలల్లో. ఈ వ్యాధులన్నీ చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉన్నాయండి. ఇలా ప్రతిరోజు చేయడం వలన పైన ఉన్న వ్యాధుల నుండి మనం చాలా వరకు ఉపశమనం పొందవచ్చు. ఈ వేడి నీళ్ళు ప్రతిరోజు పొద్దున్నే మరగబెట్టుకొని త్రాగవలెను. ప్రతిరోజు 4 లీటర్ల వేడి నీళ్ళు త్రాగడం వల్ల మన ఒంట్లో ఉన్న ప్రతి రోగం చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఇట్లు మీ MVR.